నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో ఉప ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించిన సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ముత్తుకూరు పీహెచ్సీ ఆవరణలో మొక్కలు నాటి యాభై లక్షల వ్యయంతో పూర్తయిన భవనాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే. వైసీపీ హయాంలో వ్యవసాయ ఇరిగేషన్ మూతపడ్డాయి. కేంద్రం నుంచి ఆంధ్ర రాష్ట్రానికి మూడు లక్షల కోట్ల నిధులు వచ్చాయి. దావోస్ పర్యటన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజయవంతంగా ముగించుకుని వస్తారు. కృష్ణపట్నం సమీపంలోని రిలయన్స్ భూముల్లో త్వరలోనే రెండు ప్రాజెక్టులు వస్తాయని యాజమాన్యం తెలుపుతున్నారు. రాకపోతే ఉపేక్షించేది లేదని రైతులకు వారి భూములను అప్పచెప్తామని హెచ్చరించారు. సర్వేపల్లి నియోజకవర్గానికి ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ అడిగిన వెంటనే స్పందిస్తున్నారు.
రండి, పక్కకు రండి సార్ మీరు.
స్టేట్ ఇష్యూలు ఏమైనా ఉన్నాయా?
స్టేట్ ఇష్యూ చాలా ఉన్నాయి. స్టేట్ ఇష్యూలు, డబ్బులు లేవు, మొత్తం కొంప ముంచేసి వెళ్ళిపోయినాడు ఆయన. ఇప్పుడు దాన్ని మళ్ళీ రివైవ్ చేసేదానికి మీరు చూస్తున్నారు కదా, మూడు లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి, ఇంకా వస్తున్నాయి. ఇప్పుడు దావోస్ పర్యటన డెఫినెట్గా సక్సెస్ఫుల్గా చంద్రబాబు నాయుడు గారు ముగించుకొని వస్తారు. ఇన్వెస్ట్మెంట్స్ పెరుగుతాయి. రాజధానికి మీకు ఏ విధంగా శాంక్షన్ అయిందో తెలుసు, పోలవరం ఎట్లా స్టార్ట్ అయిపోయిందో తెలుసు. ఇంకా హంద్రీనీవా, గాలేరు నగరి ఇరిగేషన్ సిస్టమ్, ఇరిగేషన్ మూతేసి పెట్టాడు ఆయన రెడ్డి గారు. వ్యవసాయ శాఖ మూతపడింది. ఇంకా చెప్పాల్సిన అవసరం లే. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏ ఏ సెక్టర్ తీసుకున్నా ఘోరం. బట్ అన్నింటినీ రివైవ్ చేసే పనిలో అందరూ ఉన్నాం.
సార్, రిలయన్స్ భూములు ఏమైనా కొత్త ప్రాజెక్టులు ఏమైనా వస్తాయి సార్?
రిలయన్స్ భూముల్లో మేమే తెస్తాం ప్రాజెక్టులు అంటుండారు వాళ్ళు, రెండు ప్రాజెక్టులు వస్తున్నాయి అంటున్నారు. నేనైతే ఒకటే చెప్తుండా, రిలయన్స్లో తొందరగా ప్రాజెక్ట్ వస్తే ఒప్పుకుంటాం, కాకపోతే తిరుగుబాటు చేసేసి రైతులు హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. తమాషాలా ఏడు లక్షల రూపాయలు ఏడు లక్షల డెబ్బై వేలు ఇచ్చారు నిజమే, అది కూడా మూడు లక్షలు ఇస్తుంటే నేనే ఫైట్ చేసి ఎకరాకి ఏడు లక్షల డెబ్బై వేలు ఇప్పించా. అది రెండు రెండు వేల ఆరు వందల ఎకరాలు. ఎన్ని సంవత్సరాలు అయిపోయింది?
పదహారు సంవత్సరాలు.
దాదాపు పదహారు సంవత్సరాలు. అసలేంది ఇండస్ట్రీస్కి పరిశ్రమలకి భూమి కేటాయిస్తే రెండేళ్ల లోపల వాళ్ళు పని మొదలు పెట్టి పూర్తి చేయాలి. పదిహేనేళ్ళు పదహారేళ్ళు ఎవరి తాత సొత్తు అంటూ స్పేర్ చేసే ప్రసక్తిలే. ఓకే.